మొత్తానికి ప్రపంచం అంతా జరుపుకునే ప్రేమ దినోత్సవం. ఈ ప్రేమ దినోత్సవంలో ఏమండి, ఎక్కడ చూడండి ప్రేమ గురించే మాటలు. ఒరే పువ్వులు ఇచ్చుకోవడం కాదురా సన్నాసులారా, ఒరే బయట ఉన్న మొహాన్ని తేటగా ఉందని చూసి ప్రేమించడాలు కాదురా, లవ్ అట్ ఫస్ట్ సైట్ కాదురా, దేవుని లవ్వే ఫస్ట్ రా. ఈ ప్రపంచానికి దేవుని గూర్చి ప్రేమను గూర్చి తెలీదు. వాళ్ళకి తెలిసిన ప్రేమల్లా వ్యామోహం, ఆకర్షణ, కోరిక, కామం. ప్రేమ అంటే నన్ను అడిగితే మొట్టమొదటి ప్రేమ అనగానే కామము ఫస్ట్ ప్రధాన స్థానంలో ఉండేది కామం. ఏ అమ్మాయిని చూసి ఎందుకు నేను లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లో పడిపోయానండి. ఏ ఎందుకు ప్రేమించావు? నిగనిగలాడుతున్న అందం. అంటే ముసల్దాన్ని వద్దన్నాడంటే వీడికి వీడి దేని మీద ఉందన్నప్పుడు వీడి ప్రేమ అంతా. ఇప్పుడు మీరు చెప్పండి, నేను నీ హృదయాన్ని చూశాను. ఆ ఈ మాట మాయ మాటలన్నీ మాట్లాడతాడు. నీ మనస్సుని చూశాను నేను, నేను ప్రేమించింది నిన్ను కాదు. ఆ మరేంటి, ఇదో గొర్రె కదా, కలకత్తా బకరా ఇది. అవునా, నిజంగా నన్ను చూసి ప్రేమించలేదా? లేదు, నేను నిన్ను ముఖాన్ని చూసి ప్రేమించలేదు. మరి దేన్ని చూసావు? వీడు ఇంకేదో చూశాడులేండి, కానీ దానితో మాత్రం నాటకాలు చెప్తున్నాడు, మాయ మాటలు. ఏమని? నీ మనస్సుని చూసి ప్రేమించాను అంతే. పడిపోయింది ఇది గోతులోకి. ఆడు గోతులో వేసాడు, ఇది గోతులో పడిపోయింది. మరి ఇదే ప్రేమ ఒక అమ్మాయి విషయంలో కలుగుతున్న ఈ వ్యామోహం, అది వ్యామోహం కాకపోతే ఇన్ఫాక్చుయేషన్ అంటారు దాన్ని. మరొక స్త్రీ విషయంలో ఎందుకు కలగట్లేదు నీకు అంటే, నువ్వు ఇచ్చేది ఇక్కడ అందానికే, నువ్వు గుణాన్ని చూడటం లేదు, కేవలం బాహ్య సౌందర్యానికే నువ్వు కట్టుబడిపోయావు. వీటన్నిటిని చూచి మనిషి ప్రేమని చెప్పి మోసంలో బ్రతుకుతున్నారు. ప్రపంచం అంతా మోసంలో బ్రతుకుతుందండి టోటల్ గా.